అందరికీ నమస్కారం. శనైశ్చరుడు వక్రగతి వదిలి ప్రత్యక్ష సంచారం వల్ల వృషభరాశివారికి కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. శనిదేవుడిని న్యాయానికి అధిపతిగా, కర్మలను బట్టి ఫలితాన్నిచ్చే భగవంతుడిగా పరిగణిస్తారు. ప్రస్తుతం శనిదేవుని సొంతరాశి అయిన కుంభంలో వక్రగతిలో సంచరిస్తున్న శనీశ్వరుడు నవంబర్ 15, 2024 తర్వాత వక్రత్యాగం చేసి ప్రత్యక్షంగా మార్చి 29, 2025 వరకు కుంభంలో సంచారం చేస్తాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి గొప్ప ఉపశమనం పొందబోతున్నారు. గత కొంతకాలంగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. రావలసిన డబ్బు తప్పకుండా చేతికి అందుతుంది. తప్పిపోయిన లేదా చేజారిన అవకాశాలు తిరిగి లభిస్తాయి. శుభకార్యాలు మళ్లీ జోరందుకుంటాయి. అలాగే కొన్ని రాసులపై శని ప్రభావం అధికంగా ఉండబోతోంది. ముఖ్యంగా నవంబర్ 15 నుంచి కొన్ని రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. శనైశ్చరుడు ప్రత్యక్ష సంచారం వల్ల వృషభరాశివారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. 2024 సంవత్సరంలో శని ప్రత్యక్ష గమనం వృషభరాశివారికి శని 10వ ఇంటిని ప్రభావితం చేస్తూ 9వ మరియు 10వ గృహాలను పరిపాలిస్తుంది. ఫలితంగా వృషభరాశివారికి అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. కుంభరాశిలో శని సంచారం మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకువస్తుంది. ఈ సమయంలో మీ ప్రతి ప్రయత్నం విజయవంతమవుతుంది. మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. జీవితంలో స్థిరత్వం, ప్రగతి కనిపిస్తుంది. గత కాలంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. సమాజంలో గౌరవం, గుర్తింపు పెరుగుతుంది. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. పరిశోధన, అధ్యయన రంగాలలో విజయం సాధిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ సృజనాత్మక శక్తులు వికసిస్తాయి. దీర్ఘకాలిక లక్ష్యాలను సాధించగలుగుతారు. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. వృషభరాశివారికి ఆరోగ్యపరంగా పరిశీలిస్తే ఆరోగ్య విషయంలో మెరుగైన పరిస్థితి ఉంటుంది. అయితే శారీరక శ్రమను తగ్గించుకోవాలి. ఒత్తిడి, ఆందోళన నియంత్రణలో ఉంచుకోవాలి. యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటి వ్యాయామాలు చేయడం మంచిది. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను పాటించాలి. నిద్ర సమస్యలు రాకుండా జాగ్రత్త వహించాలి. కీళ్ల నొప్పులు రావచ్చు. నియమిత వ్యవధులలో వైద్య పరీక్షలు చేయించుకోవాలి. రోగనిరోధక శక్తిని పెంచే ఆహార పదార్థాలు తీసుకోవాలి. మానసిక ఆరోగ్యం కాపాడుకోవాలి. చర్మ సంబంధిత సమస్యలు రావచ్చు, జాగ్రత్త అవసరం. కంఠ సంబంధిత సమస్యలకు దూరంగా ఉండటానికి డిజిటల్ గ్యాడ్జెట్స్ వాడకాన్ని తగ్గించాలి. వ్యాయామం రోజువారీ దినచర్యలో భాగం చేసుకోవాలి. వృషభరాశివారికి కుటుంబ జీవితం పరిశీలిస్తే కుటుంబ జీవితం ఆనందమయంగా సాగుతుంది. పెద్దల ఆశీర్వాదం, మార్గదర్శనం పూర్తిగా లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి.
బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. గృహ నిర్మాణం లేదా కొత్త ఇల్లు కొనే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగుంటుంది. పిల్లల విద్య విషయంలో సంతృప్తికరమైన పురోగతి కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో విలువైన సమయాన్ని గడుపుతారు. పారివారిక సమస్యలు పరిష్కారమవుతాయి. వివాహ సంబంధాలు కుదురుతాయి. కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. వృషభరాశివారి కెరీర్ విషయానికి వస్తే ఉద్యోగస్తులకు అద్భుతమైన కాలం. పదోన్నతులు, జీతభత్యాలలో పెరుగుదల ఉంటుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. పనిస్థలంలో గుర్తింపు పెరుగుతుంది. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. ఆఫీసు రాజకీయాలకు దూరంగా ఉంటారు. కొత్త ప్రాజెక్టులు చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగులకు స్థలమార్పిడి సానుకూలంగా ఉంటుంది. అధికారులతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. కీలక నిర్ణయాధికారం లభిస్తుంది. వృషభరాశివారి వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపారస్తులకు స్వర్ణ సమయం. వ్యాపార విస్తరణకు అనుకూలమైన సమయం. కొత్త వ్యాపార అవకాశాలు, భాగస్వామ్య ప్రతిపాదనలు వస్తాయి. పెట్టుబడులు ఫలవంతమవుతాయి. వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు నెలకొంటాయి. అంతర్జాతీయ వ్యాపార అవకాశాలు లభిస్తాయి. కొత్త శాఖలు ప్రారంభించే అవకాశం ఉంది. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. మార్కెటింగ్ వ్యూహాలు సఫలమవుతాయి. బ్రాండ్ విలువ పెరుగుతుంది. వ్యాపారంలో నూతన టెక్నాలజీని ప్రవేశపెట్టడం ద్వారా లాభాలు పెరుగుతాయి. వృషభరాశివారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. స్థిరాస్తులు కొనే అవకాశం ఉంది. పాత బాకీలు వసూలవుతాయి. షేర్ మార్కెట్ పెట్టుబడులు లాభాలనిస్తాయి. ఆస్తుల విలువ పెరుగుతుంది. కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అదనపు ఆదాయ మార్గాలు లభిస్తాయి. పొదుపు చేసే అలవాటు పెరుగుతుంది. పెద్ద మొత్తంలో రుణాలు తీర్చగలుగుతారు. వృషభరాశివారి ప్రయాణం విషయానికి వస్తే ప్రయాణాలు శుభప్రదంగా ఉంటాయి. వృత్తిపరమైన ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. విదేశ ప్రయాణయోగముంది. కుటుంబంతో కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. విద్యా సంబంధిత ప్రయాణాలు ఫలవంతమవుతాయి. మిత్రులతో కలిసి సరదా ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణ సమయంలో ఊహించని సహాయం లభిస్తుంది. సముద్ర ప్రయాణం చేసే అవకాశం ఉంది. వృషభరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమ జీవితం ఆనందమయంగా సాగుతుంది. వివాహితులకు దాంపత్య జీవితంలో మధురమైన క్షణాలు ఉంటాయి. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వస్తాయి. ప్రేమ విషయాలలో అనుకూలమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. జీవిత భాగస్వామి నుండి పూర్తి సహకారం లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి పెద్దల ఆమోదం లభిస్తుంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. వివాహ జీవితంలో గొడవలు తగ్గుతాయి. ప్రేమ వివాహాలకు అనుకూల సమయం.
జీవిత భాగస్వామి నుండి విలువైన బహుమతులు అందుకుంటారు. వృషభరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే విద్యార్థులకు అత్యంత శుభకరమైన కాలం. అధ్యయనంలో మంచి ప్రగతి సాధిస్తారు. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే యోగముంది. కొత్త భాషలు, నైపుణ్యాలు నేర్చుకోవడంలో రాణిస్తారు. విద్యార్థులకు మంచి స్కాలర్షిప్లు లభిస్తాయి. పరిశోధన రంగంలో గొప్ప విజయాలు సాధిస్తారు. ప్రొఫెషనల్ కోర్సులలో ప్రవేశాలు సులభంగా లభిస్తాయి. విద్యా సంబంధిత ప్రయాణాలు ఫలవంతమవుతాయి. ఆన్లైన్ కోర్సుల ద్వారా అదనపు నైపుణ్యాలను సంపాదించుకుంటారు. గురువుల ఆశీర్వాదం, మార్గదర్శనం పూర్తిగా లభిస్తుంది. విద్యార్థుల మధ్య ఆరోగ్యకరమైన పోటీ వాతావరణం ఉంటుంది. వృషభరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం పాటించండి. శనివారం రోజున శనిదేవుని దర్శనం తప్పనిసరిగా చేయాలి. నల్ల వస్త్రాలు, నువ్వులు దానం చేయాలి. హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. శని జపం, శని స్తోత్రం పఠించాలి. శనివారం ఉపవాసం ఉండటం మంచిది. ధర్మకార్యాలలో పాల్గొనాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాగ్వాదాలకు దూరంగా ఉండాలి. శనిదేవుని కృపవలన మీ జీవితంలో అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. పైన తెలిపిన పరిహారాలను పాటిస్తే శని ప్రభావం అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.